మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బుధవారం Kavali లో వంగవీటి రంగా విగ్రహావిష్కరణతో జిల్లాలో ఆయన తొలి విగ్రహం ఏర్పడినట్లయింది. రంగా కుమారుడు రాధాతో పాటు మంత్రులు నారాయణ, రామానాయుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వంగవీటి మోహన రంగాను Kavali లో ఆయన అభిమానులు పూర్తిగా మరిచిపోయిన తరుణంలో రంగాయిజాన్ని వెలుగులోకి తెచ్చిన ఘనత దేవరకొండ శ్రీనుదే. Kavali మాజీ ఎమ్మెల్యే ఏనాదిరెడ్డి ఉన్నంతకాలం రంగా అభిమానులుగా అడపాదడపా కనిపించేవారు. ఆ తర్వాత కరువయ్యారు. ఈ క్రమంలో దాదాపు దశాబ్ద కాలం తర్వాత అప్పట్లో మినీ లారీ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న దేవరకొండ శ్రీను కోర్ట్ సెంటర్లో రంగా జయంతి వర్ధంతి వేడుకలు ప్రతి ఏటా నిర్వహిస్తూ వచ్చారు. గతంలో రంగా యువసేనగా ఉన్నవారు కొత్తగా దేవరకొండ రంగా జయంతి చేయడం ఏమిటని ప్రశ్నించారు. తొలుత ఈ కార్యక్రమానికి హాజరు లేకుండా చేశారు. అయినా దేవరకొండ అలసిపోకుండా అందరినీ పదే పదే పిలుస్తూ రావడంతో గైర్హాజరైతే తాము ఏమవుతామోనని మొక్కుబడిగా వచ్చిపోయేవారు. రంగా కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్న దేవరకొండ Kavali విజయవాడకు సంబంధం కలిపారు. దీంతో రాధాకృష్ణ మరికొందరు రంగా కుటుంబీకులకు ఈ దారిన పోతూ దేవరకొండతో భేటీ అయ్యేవారు. ఈ క్రమంలో రంగా విగ్రహ ఏర్పాటుకు దేవరకొండ శ్రీకారం చుట్టడంతో అందుకు రంగా అభిమానులు చొరవ చూపడం, అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి రైతు బజార్ వద్ద స్థలానికి సహకరించడంతో విగ్రహం ఏర్పాటు చకచకా పూర్తయింది. Kavali లో రంగాకి సంబంధం ఏమిటనే ప్రశ్నలు వచ్చినా దేవరకొండ టీం అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ గత ఎన్నికల ముందు భారీగా శంకుస్థాపన చేయించి సఫలమయ్యారు. Kavali లో పూర్తిగా రంగాను మర్చిపోయిన తరుణంలో చిన్న షామియానా కింద తన సొంత నిధులతో జయంతి వర్ధంతులు చేపడుతూ వచ్చిన దేవరకొండ నేడు భారీ RangaVigraham ఏర్పాటుతో తన లక్ష్యాన్ని సాధించారు. ఈ విజయం కొందరికి మింగుడు పడకపోయినా అయిష్టంగానే ఈ కార్యక్రమంలో మమేకం కావడం విశేషమే.